పెళ్లిళ్ళు చేసుకున్నారు, ఆ, వేరే కార్డు కోరుకుంటున్నారు, వేరే చోటకి షిఫ్ట్ అయినారు. సో ఇవన్నీ కూడా ఆ, కొత్త రేషన్ కార్డ్స్ కింద ఆ, జనవరి ఇరవై ఆరు నుంచి ఇచ్చే ప్ర- ప్రక్రియ అన్నది కొనసాగుతుంది. సో దీంట్లో ఎవరికైతే కొత్త రేషన్ కార్డ్స్ ఇంకా కూడా అప్లై చేయాలనుకుంటున్నారో అప్లై చేయడానికి కూడా గ్రామ సభలో కౌంటర్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు ఇరవై ఎనిమిది అప్లికేషన్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో రేషన్ కార్డ్స్లో అడిషన్స్ కావాలన్నా, కొత్తవి కావాలన్నా, కరెక్షన్స్ కావాలన్నా, ఎటువంటి సమస్య ఉన్నా కూడా అన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. రేషన్ కార్డ్స్ ఇవ్వడం అన్నది నిరంతర ప్రక్రియ. అర్హులు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ కార్డ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు ఈ గ్రామ సభలు, వార్డ్ సభలలో మీ అప్లికేషన్స్ కంప్లీట్ డీటెయిల్స్తో పాటు లిఖితపూర్వకంగా రాసి ఇవ్వగలరు. అలానే ఒకవేళ ఎవరైనా గ్రామ సభలో, వార్డ్ సభలో మీరు పార్టిసిపేట్ చేయలేకపోతే మండల కేంద్రంలో, మున్సిపల్ కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాస్ అని ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఎప్పుడూ కూడా నడుస్తూ ఉంటాయి. సో అక్కడ ఒక డెడికేటెడ్ స్టాఫ్ని ఈ కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ కూడా మీరు మీ అప్లికేషన్ అన్నది ఒకవేళ గ్రామ సభలో మిస్ అయినా కూడా అక్కడ వెళ్ళి మీరు అప్లికేషన్స్ మీరు ఇవ్వగలుగుతారు. పెళ్లిళ్ళు చేసుకున్నారు, వేరే కార్డు కోరుకుంటున్నారు, వేరే చోటకి షిఫ్ట్ అయినారు. సో ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ కింద జనవరి ఇరవై ఆరు నుంచి ఇచ్చే ప్రక్రియ అన్నది కొనసాగుతుంది. సో దీంట్లో ఎవరికైతే కొత్త రేషన్ కార్డ్స్ ఇంకా కూడా అప్లై చేయాలనుకుంటున్నారో అప్లై చేయడానికి కూడా గ్రామ సభలో కౌంటర్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు ఇరవై ఎనిమిది అప్లికేషన్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో రేషన్ కార్డ్స్లో అడిషన్స్ కావాలన్నా, కొత్తవి కావాలన్నా, కరెక్షన్స్ కావాలన్నా, ఎటువంటి సమస్య ఉన్నా కూడా అన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. రేషన్ కార్డ్స్ ఇవ్వడం అన్నది నిరంతర ప్రక్రియ. అర్హులు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ కార్డ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు ఈ గ్రామ సభలు, వార్డ్ సభలలో మీ అప్లికేషన్స్ కంప్లీట్ డీటెయిల్స్తో పాటు లిఖితపూర్వకంగా రాసి ఇవ్వగలరు. అలానే ఒకవేళ ఎవరైనా గ్రామ సభలో, వార్డ్ సభలో మీరు పార్టిసిపేట్ చేయలేకపోతే మండల కేంద్రంలో, మున్సిపల్ కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాస్ అని ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఎప్పుడూ కూడా నడుస్తూ ఉంటాయి. సో అక్కడ ఒక డెడికేటెడ్ స్టాఫ్ని ఈ కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ కూడా మీరు మీ అప్లికేషన్ అన్నది ఒకవేళ గ్రామ సభలో మిస్ అయినా కూడా అక్కడ వెళ్ళి మీరు అప్లికేషన్స్ మీరు ఇవ్వగలుగుతారు.